ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర మరియు ఉగాది శుభాకాంక్షలు. అన్నీ ఉంటేనే జీవితం అని పెద్దలు అంటుంటారు. అన్నీ అనగా ఏమిటి? కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు, కోపం, నవ్వులు, ఆకలి, ఆనందం, గెలుపు, ఓటమి అన్నీ కలగలిపితేనే జీవితం. జీవిత సత్యాన్ని అందరికీ తెలియజేసేందుకు షడ్రుచులతో ఉగాది పచ్చడిని తయారు చేసి అది స్వీకరించే సాంప్రదాయాన్ని మన పెద్దలు తీసుకొచ్చారు. జీవితాన్ని గుర్తు చేస్తూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని భుజం తడుతూ హెచ్చరిస్తూ ఉండేదే ఉగాది. అందుకే నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ గతాన్ని గుర్తుపెట్టుకోమని చెబుతూ ఉంటుంది ఉగాది. నువ్వు ఎంత కష్టపడ్డా కష్టమే కాదు సుఖం కూడా ఉందని చెబుతుంది ఉగాది. జీవిత సత్యాన్ని తెలియజేస్తూ భావితరాల భవిష్యత్తుకు బాటలు వేసేదే ఉగాది. ఈ తెలుగు సంవత్సరాన్ని అమ్మ, నాన్న, అక్క, చెల్లి, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, పిల్ల పాపలతో అందరూ చిరునవ్వుతో కమ్మని పిండి వంటలతో నూతన వస్త్రాలు ధరించి కొత్త బట్టలు వేసుకొని తొక్కుడు బిళ్ళ ఆటలు, ఉయ్యాల ఆటలతో ఈ ఉగాది సంబరాలను చేసుకుంటూ ప్రతి ఇంట ఆనందాలు వెల్లివిరియాలని మరియు అందరూ ఆరోగ్యాలతోనూ ఐశ్వర్యాలతోనూ తొలతూగాలని మనసారా కోరుకుంటూ ఈ ఉగాది పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని మరొక్కసారి నా హోమియోపతి వైద్య అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూసేటువంటి అభి అభిమానులు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతూ మీ అందరి చేత అభిమానింపబడే సీనియర్ హోమియోపతి వైద్యుడు మరియు సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.